jaisriram. ఇది ఒంటిమిట్టలోని కోదండ రామస్వామి వారి గుడి. vontimitta అనేది ఎందుకు అంటారంటే ఈ గుడిని కట్టించినది ఒంటుడు మిట్టడు అనే ఇద్దరు దొంగలు అంట. వాళ్ళ పేరు మీదుగా vontimitta అని వచ్చింది. అదేవిధంగా ఈ స్థలాన్ని Ekasila nagaram అని కూడా అంటారు అనమాట. ఎందుకంటారంటే గర్భగుడిలో ఉన్నటువంటి రాముడు, సీతాదేవి, లక్ష్మణుడు వీళ్ళు ముగ్గురు కూడా విగ్రహాలు ఒకే శిలలో చిక్కి ఉంటారంట. కాబట్టి ఏకశిలలో ముగ్గురు ఉన్నారు కాబట్టి Ekasila nagaram అని కూడా ఈ గుడికి పేరు అన్నమాట. అదేవిధంగా మనం ఎక్కడైనా రామాలయానికి వెళ్తే గర్భగుడిలో సాధారణంగా ఎవరెవరు ఉంటారంటే రాముడు మధ్యలో ఉంటారు, ఎడమ వైపున సీతాదేవి ఉంటుంది, కుడివైపున లక్ష్మణ స్వామి వారు ఉంటారు. కింద పక్కన హనుమంతుల వారు రామునికి నమస్కరిస్తూ కూర్చొని ఉంటారు అనమాట. కానీ ఇక్కడ గర్భగుడిలో మాత్రం హనుమంతుల వారు ఉండరు. ఎందుకంటే రాముడు ఇక్కడ వచ్చే సమయానికి ఇంకా అప్పటికి హనుమంతుల వారిని కలవలేదు కాబట్టి ఇక్కడున్న గర్భగుడిలో ఆంజనేయ స్వామి ఉండరు అని చెప్తారు అనమాట. ఇది ఒక స్పెషాలిటీ. జనరల్గా గర్భగుడిలో ఆంజనేయ స్వామి ఖచ్చితంగా ఉంటారు, బట్ ఇక్కడ మాత్రం ఉండరు. శిల్పకళ కూడా చాలా బాగుంటుంది గుడిలో. ఇక్కడ చూడండి, ఇదంతా ఒకే విగ్రహము. ఇప్పుడు ఒకవైపు చెయ్యి అడ్డుపెట్టి చూస్తే తల పైకి ఎత్తుకొని ఉన్న ఎద్దు కనిపిస్తుంది. అదే శిల్పానికి ఇప్పుడు లెఫ్ట్ సైడ్ క్లోజ్ చేస్తే ఒక ఏనుగు కనిపిస్తుంది అనమాట. మొత్తంగా చూస్తే రెండు కంబైన్డ్గా ఉంటాయి ఇక్కడ, బట్ అట్లా విడివిడిగా చూసినప్పుడు అలా కనిపిస్తుంది. ఈ గుడి దాదాపు 1100 సంవత్సరాల పురాతనమైనదిగా చెప్తారు. ఈ గుడిని జాంబవంతుడు, అన్నమాచార్యుల వారు కూడా సేవించుకున్నారని చెప్తారనమాట. ప్రత్యేకించి ఈ గుడికి సంబంధించి ఒక ఇద్దరు వ్యక్తుల గురించి తెలుసుకోకపోతే ఒంటిమిట్టకు వచ్చి యాత్ర సఫలమైనట్టుగా అనిపించింది అనమాట. వాళ్ళలో ఒకరు ఎవరంటే పోతన, బమ్మెర పోతన. భాగవతాన్ని ఆంధ్రీకరించింది, అంటే తెలుగులోకి రాసింది ఇక్కడే అని చెప్తారనమాట. వేదవ్యాసుల వారు భాగవతాన్ని సంస్కృతంలో లిఖిస్తే దానిని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసిన వారు బమ్మెర పోతన. అద్భుతమైన పద్యాలు ఉంటాయి. తెలుగువారిగా ఆయన పద్యాలు ఖచ్చితంగా ఒక నాలుగైదైనా నోటికి నేర్చుకోవాల్సిందే మనం. ఇక్కడ ఒక పద్యం రాశారు చూడండి. ఆయన ఎవరో ఆయన రాసిన భాగవతాన్ని ఒక రాజు తనకు అర్పించమని అడిగితే అప్పుడు చెప్పిన పద్యం ఇది. ఇమ్మను రాజేశ్వరాదములకిచ్చి, ఇమ్మనిన రాజేశ్వర అదములకు ఇచ్చి, పురంబులు వాహనంబులు సొమ్ములు కొన్ని పుచ్చుకొని, సొక్కి శరీరం బాసి కాలుచే సమ్మెట వ్రేటులం బడక సమ్మతి శ్రీహరికిచ్చే చెప్పిని బమ్మెర పోత రాజొకండు భాగవతంబు జగద్దితంబుగా. అంటే ఇంత గొప్ప కావ్యాన్ని ఏ రాజుకో అంకితం ఇచ్చి అతనిచ్చిన సొమ్ములు కొన్ని పుచ్చుకొని ఈ శరీరం కాలం అయిపోయిన తర్వాత ఏ నరకానికో పోయి ఆ సమ్మెట దెబ్బలు తినడం కంటే కూడా ఈ కావ్యాన్ని శ్రీహరికి నేను అంకితం ఇస్తాను అని చెప్పి ఈ ఒంటిమిట్టలో ఉన్న రాముడికి ఆంధ్రీకరించిన భాగవతాన్ని ఆయన అంకితం చేశారట.
ఈయన పద్యాలు ఎంత బాగుంటాయంటే, అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ అని విజయవాడ కనకదుర్గమ్మ గర్భగుడికి పైన ఒక తెలుగులో పద్యం ఉంటుంది. ఎక్కడికైనా వెళ్ళండి మీరు, ఎక్కడైనా గోడల మీద రాశారంటే సంస్కృత శ్లోకాలు ఉంటాయి. బట్ విజయవాడ కనకదుర్గమ్మ గర్భగుడి మీద పైన మీరు చూస్తే తెలుగులో రాసిన పోతన రాసినటువంటి ఒక పద్యం ఉంటుంది. పోతన పద్యాలు అంత బాగా ఉండేవి. అదేవిధంగా అలా వైకుంఠపురం సినిమాలో అలా వైకుంఠపురంలో నగర్లో ఒక పాట వస్తుంది కదా, అది కూడా పోతన గారి పద్యమే. తర్వాత vontimitta లో మనం తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన వ్యక్తి ఇంకొకరు ఎవరంటే వావిలికొలను సుబ్బారావు గారు. ఈయన ఎవరంటే రామాయణాన్ని మొట్టమొదటగా తెలుగులోకి అనువదించినది ఈయనే అనమాట. అంతకుముందు రామాయణము అంటే ఓన్లీ సాంస్క్రిటే, దాన్ని తెలుగులోకి అనువదించిన మొట్టమొదటి కవి వావిలికొలను సుబ్బారావు గారు. సో భాగవతాన్ని సాంస్క్రిట్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసింది పోతన గారు. రామాయణాన్ని సాంస్క్రిట్లో నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసింది వావిలికొలను సుబ్బారావు గారు. ఆయన ఆ ట్రాన్స్లేట్ స్టార్ట్ చేయడానికి ముందు ఒక క్రతువు నిర్వహించారు. ఆ క్రతువు ఎలా జరిగింది అనేది ఇక్కడ ఒక శిలాశాసనంగా వేశారు చూడండి. అది చదవడానికి ట్రై చేస్తా. శ్రీరామ జయం. శ్రీమద్ vontimitta కోదండ రామస్వామినే నమః. స్వస్తి శ్రీ విజయాభ్యుదయ శాలివాహన శక వర్షంబులు 1853 1853 ఇయర్ అనుకుంటా. అగు నేటి ప్రమోద సంవత్సర చైత్ర శుద్ధ 14 14 బహుశా డేట్ అనుకుంటా, 14 నాడు శ్రీమద్ వాల్మీకి రామాయణ పారాయణము 108వ సారి ముగించి, అంటే అప్పటికి వాల్మీకి రామాయణాన్ని 108 సార్లు పారాయణ చేశారంట. తర్వాత శ్రీమందరము అంటే ఈయన తెలుగులోకి రాసిన రామాయణానికి శ్రీమందరము అని పేరు. శ్రీమందరమును శ్రీమద్ ఆంధ్ర వాల్మీకి రామాయణ వ్యాఖ్యానము రచనకు పూర్వాంగముగా నానేతు హరిద్వారము గంగాద్వారము ఆ సింధు బ్రహ్మపుత్రమునగు క్షేత్రములు గల 500 దివ్య తీర్థములతో సహస్ర ఘటాభిషేకముతో నూతన సమర్పిత కనక రత్న కిరీటములతో మిత్రుల తోడ్పాటు శ్రీరామ సామ్రాజ్య పట్టాభిషేక మహాశయ యజ్ఞమునే బ్రదివేల ప్రజల సన్నిధి గావించి బ్రహ్మశ్రీ వావిలికొలను సుబ్బారావు బ్రాకెట్లో వాసుదాసుడు కృతార్థుడయ్యెను. యత్ర రామో భయం నాత్ర నాస్తి తత్రరు రాభవః సర్వే జనా సుఖినో భవంతు స్వస్తస్వస్తు. ఇది ఆయన రామాయణం తెలుగులోకి రాయడానికి ముందు చేసిన క్రతువు, తర్వాత ఆయన రామాయణ సాంస్క్రిట్లో ఉన్నటువంటి రామాయణం మొత్తాన్ని తెలుగులోకి ఆంధ్రీకరించారనమాట. ఆంధ్రీకరించి ఇక్కడే ఉన్నటువంటి రామయ్యకు ఆయన ఆంధ్రీకరించిన రామాయణాన్ని అంకితం ఇచ్చారు అని చెప్తారు. ఇదండి vontimitta గురించి, vontimitta లో ఉన్నటువంటి రామయ్య గురించి, ఇక్కడ ఉన్నటువంటి మహానుభావుల గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. మీకు కూడా చాలా వరకు ఇన్ఫర్మేషన్ తెలిసి ఉంటుంది. దయచేసి కామెంట్లో మీ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. jaisriram.